హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది శుక్రవారం ఉదయాన్నే తీసిన వీడియో అన్నమాట. రోజు కంటే కూడా ఈరోజు ఎర్లీగానే లేసానండి. లేసిపోయి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని, బయట కూడా వాకిలు ఊడ్చేసుకొని, ముగ్గు పెట్టేసుకొని, ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే త్వరగానే చేసేసుకున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత ఇంకా వేడి వేడిగా టీ అయితే పెట్టుకుని తాగేస్తున్నానండి. ఇక టీ తాగేసి ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే పన్నీర్ కర్రీ అయితే చేస్తానండి. మా పాప అయితే అసలు చాలా రోజుల నుంచి అడుగుతుంది అనమాట. ఈ మధ్య నేను పన్నీర్ కర్రీ అయితే చేయలేదు, రోజు అడుగుతుంది పన్నీర్ కర్రీ చేయమని చెప్పేసి. ఈరోజు అయితే మరి చేద్దామని నిన్న నైటే నేను మా వారితోని తెప్పించుకొని ఉంచేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను. ఇంకా మార్నింగ్ టిఫిన్స్ కూడా ఇంకా పూరీలు అయితే వేద్దాం అనుకుంటున్నానండి. పూరీలు వేసి కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా ఎలాగో పన్నీర్ కర్రీ చేస్తున్నాను కదా, అందులో కూడా బాగుంటుంది పూరీల్లోకి అని చెప్పేసి పూరీలు చేద్దాము ఇంకా లంచ్లోకి. ఇంకా అలాగే టిఫిన్స్లో కూడా పనికొస్తుంది కదా పన్నీర్ కర్రీ అని చెప్పేసి ఇలాగైతే ప్లాన్ చేస్తాను అనమాట. ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఒక బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క వేసేసి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి బాగా వేగనివ్వాలన్నమాట. ఉల్లిపాయలు ఉల్లిపాయలు అట్లా వేగుతూ ఉంటాయి. ఈ లోపు అయితే టమాటా పేస్ట్ని అయితే రెడీ చేసేసుకోవాలి. టమాటాలను కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఈలోపు అయితే మనకి ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయినాయండి. ఇట్లా వేగిపోయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొద్దిగా పసుపు, అలాగే తగినంత కారము, ఉప్పు కూడా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి మనం ఇలాగ వెంట వెంటనే రెడీ చేసేసుకొని ఇట్లా వేసేసుకుంటూ ఉన్నామంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. అన్నీ రెడీ చేసుకున్నాక వంట స్టార్ట్ చేయడం కంటే ఇది బెటర్ కదా, త్వరగా అవుతుందన్నమాట పని అయితే. ఇప్పుడు అంతా కలిపేసి ఈ టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా అలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడైతే పన్నీరు ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈ పన్నీరు చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకో కట్ చేసుకున్న తర్వాత నేనైతే పన్నీర్ ముక్కల్ని వేయించుతానండి ఆయిల్లో. కొంతమంది అయితే వేయించకుండా పచ్చివి కూడా వేసేస్తారు కర్రీలో. కాకపోతే మా ఇంట్లో వాళ్ళకి అట్లా నచ్చదనమాట, వేయించి వండితేనే ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఇదిగోండి టమాటా పేస్ట్ అయితే చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా ఉడికిపోయిన తర్వాత ఒక లోటా నీళ్ళు అయితే పోసేసుకోవాలి. నీళ్ళు పోసేసి ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసి ఇది అయితే ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు నేను పన్నీర్ ముక్కలను అయితే ఫ్రై చేసేసుకుంటాను. ఈ ముక్కల్ని రెండు తపాలుగా వేసేసి ఫ్రై చేసేస్తున్నాను అనమాట. చక్కగా ఫ్రై చేసుకుని మనం కర్రీ వండుకుంటేనే ఈ పాల వాసన అనేది రాకుండా బాగుంటుంది తినడానికి. మా పచ్చి వేసేస్తే ఏంటో పాల వాసన వస్తుంది అనమాట, అంతగా నచ్చదు. కాకపోతే కొంతమంది అలాగే తింటారు, కానీ మాకైతే నచ్చదు అనమాట. ఇంకా ఇలాగ వేయించేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తాను. ఇంకా కర్రీ ఇట్లా కొత్త కొత్తలాడుతూ ఉన్నప్పుడు మనము వేయించి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకొని మరి కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉప్పులు కారాలు అన్నీ కూడా చెక్ చేసేసుకొని చాలకపోతే వేసేసుకొని ఇంకా మూత పెట్టేసి దగ్గరికి అయితే ఉడికించుకుంటాను. ఈ లోపు అయితే మరొక స్టవ్ మీద రైస్ కూడా కడిగి పెట్టేస్తాను అనమాట పాప లంచ్ బాక్స్లోకి. ఇంక ఇప్పుడు పూరీల కోసం అయితే పిండి అయితే కలుపుతున్నానండి. నేను గోధుమ పిండితోనే పూరీలు అయితే చేస్తాను. గోధుమ పిండిలోకి కొద్దిగా సాల్టును అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటానండి. అలాగే వేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట, సాఫ్ట్గాను బాగా వస్తాయి పూరీలు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలండి ఈ పూరీల ముద్దనైతే. చాలామంది పూరీలు అనేసరికి ఇంకా మైదానే వాడేస్తూ ఉంటారు. అసలు మైదా అనేది ఆరోగ్యానికి అసలు మంచిది కాదనమాట. పిల్లలకైతే అస్సలు పెట్టకూడదు. గోధుమ పిండితోనే ట్రై చేయండి పూరీలు ఎప్పుడు చేసినా కూడాను చక్కగా వస్తాయన్నమాట. అసలు ఇవైతే మంచి హెల్దీ కూడా అనమాట. ఇలా ముద్దలా కలిపేసుకొని ఒక్క పావు గంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంక ఈ లోపు అయితే పన్నీర్ కర్రీ చూద్దాం రండి. చక్కగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించేసుకోవాలి. చూడండి చక్కగా దగ్గరికి ఉడికిపోయింది కూర కూడాను. ఇక లాస్ట్లో అయితే సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేసుకుంటే మనకి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకైనా పూరీలోకైనా చపాతీలోకైనా అసలు చాలా బాగుంటుంది. కూర అయిపోయిన తర్వాత ఇంకా పూరీలు కూడా స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. పాప ఏమో ట్యూషన్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయిందండి. తను వచ్చేసరికి టిఫిన్ రెడీగా ఉంచేస్తే ఇంకా టిఫిన్ చేసేసి మరలా స్కూల్కి అయితే బయలుదేరుతుంది అనమాట. ఇంకా డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ అయితే పెట్టాను, వేడెక్కుతూ ఉంది. ఈలోపు అయితే పూరీలు అయితే రుద్దుతున్నాను. నేను గోధుమ పిండి వేసుకొని రుద్దుతాను అనమాట. ఇలా రుద్దినా కూడా బాగుంటుంది. కాకపోతే ఓకే ఆయిల్లో వేసి రుద్దుతారు కానీ అలా కంటే కూడా ఇలా కూడా చాలా బాగుంటాయి. నేను మాత్రం పిండిలోనే గోధుమ పిండి అద్దుకొని రుద్దుతాను అనమాట పూరీలు అయితే. కొన్ని ఒక నాలుగైదు పూరీలు అయితే ముందుగా చేసేసి ఫ్రై అయితే చేసేద్దామని చెప్పేసి ఇంకా ముందైతే పూరీలు అయితే ఒత్తేస్తున్నాను అనమాట. ఈలోపు ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇంకా ఒక్కోటి ఒక్కోటి పూరీలు వేసుకొని ఇలాగా అయితే ఫ్రై చేస్తున్నాను. చూడండి కొంచెం అట్లా ప్రెస్ చేస్తే చాలన్నమాట, పూరీలు చక్కగా పొంగుతాయండి. ప్రతి పూరి కూడా బాగా పొంగుతుంది అనమాట. అట్లాగా ఆయిల్లో వేసేసి కొంచెం అలా నొక్కినట్టుగా చేయాలన్నమాట. అట్లా నొక్కితే పూరీలు బాగా పొంగుతాయండి. చూడండి నాకైతే చాలా బాగా పొంగుతున్నాయి. ఒక నాలుగైదు పూరీలు వేసేసిన తర్వాత ఇంకా మా వారికి మా పాపకి కూడా టిఫిన్ అయితే పెట్టేస్తానమాట. వాళ్ళు ఇద్దరు కూడా ముందు టిఫిన్ అయితే చేసేస్తారు. ఇంకా పాపని దింపడానికి మా వారు కూడా వెళ్తారనమాట. నేనైతే ఇంకా ఎలాగో లేట్గానే టిఫిన్ చేస్తాను కాబట్టి ఇంకా తర్వాత మిగిలిన పూరీలు అయితే వేస్తానమాట. కాకపోతే ఉదయాన్నే డీప్ ఫ్రై చేసుకొని తినడం అంత మంచిది కాదని తెలిసినా కూడా ఏదో అప్పుడప్పుడు తింటాం కాబట్టి పర్వాలేదు. మనము ప్రతిరోజు ఎలాగో తినం కదా, ఎప్పుడు ఎప్పుడైనా ఒకసారి తింటాం కాబట్టి పర్వాలేదు. ఎక్కువగా నేను ఇడ్లీలు దోశలే వేస్తూ ఉంటాను. పూరీలు చేయడం మాత్రం చాలా తక్కువ అనమాట. ఇంకా మా వారు పాప టిఫిన్ అయితే చేసేస్తున్నారు. నేనైతే క్యారేజ్ బ్యాగ్ అయితే సర్దేస్తున్నాను అనమాట. ఈరోజు లంచ్లోకి ఇంకా అలాగే టిఫిన్స్లో కూడా పన్నీర్ కర్రీ అనమాట. పూరీల్లోకి అయితే సూపర్ ఉందన్నారండి మా వాళ్ళైతేను. పాప ఇంకా రెడీ అయిపోయి స్కూల్కి అయితే బయలుదేరిపోయిందండి. మా వారైతే ఇంకా దింపేసి వస్తారనమాట. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.